ఏంటమ్మా ఈరోజు లేట్ అయిందా? ఆటోలో మిల్స్ పెడతారు, ఈరోజు లేట్ అయింది మీకు. చాలా కష్టపడతారు అబ్బా మీరు.
అదా
ఆ,
చూసినా
ఆ.
ఫోన్ చేస్తా మాట్లాడు.
నువ్వు తీసుకొచ్చినావు ఇప్పుడు.
ఎన్ని రోజులకి ఈ డబ్బా ఫోన్ వాడుతావు? ఐఫోన్ కొనుక్కున్నావా?
ఆ డబ్బులు ఐఫోన్ కొన్నా, మొన్ననే కొన్నది.
ఇట్లా పెడితే ఇట్లా అవతల పార్క్ ఎవడైనా పట్టుకొని
ఏం కాదు, నేను సామాన్ తీస్తున్నా కదా. ఎవరు రారు.
మీరు ఎన్ని గంటలకు లేస్తారమ్మా? ఉదయం లేచి వంటలన్నీ రెడీ చేసి ఇక్కడికి వస్తారా?
ఆ, ఏడు గంటలకు లేస్తాం.
ఎన్ని గంటలకు లేస్తారు? ఆ
ఏడు గంటలకు లేస్తాము.
ఏ ఏమేమి వంట చేస్తారు పొద్దు పొద్దున?
పొద్దు పొద్దున్న పప్పు, sambar, veg curry, egg curry, chicken, బోటి, తలకాయ కూర.
ఆ ఇవన్నీ మీరే వండి ఇక్కడికి తీసుకొస్తారా?
ఉమ్.
ఆహా. సో ఫ్రెండ్ చూడొచ్చు, ఈ అమ్మాయి చూడండి ఎంత కష్టపడుతుందో ఒక్కదే. ఇంత ఎంత కష్టం అంటే అంత చెప్పలేమన్నమాట. ఇప్పుడే ఇందాక మనం వీడియో లైవ్ లో చూసినాం, ఇలా ఆటో మీద తీసుకొని వస్తారు, ఇలా క్లీన్ చేసుకొని ఇలా సెట్టింగ్ చేసి పెడతారనమాట. సో వీళ్ళ దగ్గర మిల్స్ ఒక్కసారి తింటే మిల్ మళ్ళీ మరవరు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి వాళ్ళ కష్టాలు ఎంత హార్డ్ వర్క్ ఉంటాయి. అందరు ఏదో అందులో వచ్చేస్తాయి లక్షలు వేలు కోట్లు అనుకుంటారు, కానీ అదంతా ఏం కాదు. దీని వెనకాల ఎంత కృషి ఎంత కష్టం ఉంటది మీరు చూడొచ్చు లైవ్ లో ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టం ఉంటది. ఇలా అయితే ఉంటది అన్నమాట. ఇలా మిల్స్ ఇలా చెట్టు కింద పెట్టి తన జీవన ఆధారం నడుపుతారు.
లేకు
ఏంటమ్మా నీళ్ళు అవి?
లేకు.
మన దగ్గర ఏమేమి ఐటమ్ దొరుకుతాయమ్మా?
చికెను, బోటి, తలకాయ, ఎగ్ కర్రీ, పప్పు రైస్.
ఆ, ఆ, దాల్ రైస్ ఓకే. మ్మ్. సో ఎన్ని గంటలకు లేచి తయారు చేస్తారు ఇదంతా మీరు?
ఆ, ఏడు గంటల నుంచి స్టార్ట్ చేస్తాం.
ఏడు గంటల నుంచి పది పదకొండు గంటల వరకు మూడు గంటలు పడుతుంది చేయడానికి. చాలా కష్టం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేస్తారు. అమ్మ దగ్గర టేస్ట్ బాగుంటుంది. చూడొచ్చు, ఇలా ఆటోలో తీసుకొచ్చి మళ్ళీ ఆటోలో ఇదే విధంగా తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఆమెకు ఇంకా ఈమె కూడా ఉంటది ఇక్కడే. చూడండి ఇంత కష్టం ఉంటది. అప్పుడు వీడియోలో మీరు చూశారు కదా వాళ్ళు ఎలా మేకింగ్ ఎలా లైవ్ అవుతుంది అనేది
నీ ఫోన్ తీసుకురా చిన్న.
కదా.
ఏడుగా బిస్కెట్ కావాలా వీడియో కాదు కానీ లేట్ వచ్చింది.